హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.
9 నెలల చిన్నారి world wide international book of రికార్డ్స్లో చోటు. పిల్లలు ఐక్యూ గుర్తించి మంచి శిక్షణ ఇస్తే పిల్లలు చేసే అద్భుతాలు మాటలలో వర్ణించలేము. పిల్లల talent గుర్తించి వారి భవిష్యత్తుని తీర్చిదిద్దితే ఉన్నత శిఖరాలకు చేరుకోవడానికి పెద్దగా సమయం పట్టదు. కానీ ఈ చిన్నారి 9 నెలల వయసులోనే ఓ అరుదైన ఘనత సాధించింది. ఆ వివరాలు ఏమిటో చూద్దాం. ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లా రేబాబుకి చెందిన వెంకట నారాయణమూర్తి, తేజస్విని దంపతులకు 9 నెలల లాస్విక ఆర్య అనే అమ్మాయి సంతానం. ఈ చిన్నారికి 6 నెలల వయసు ఉన్నప్పటి నుంచి కూరగాయల బొమ్మలను గుర్తించడం, జంతువుల బొమ్మలను గుర్తించడంలో తల్లి శిక్షణ ఇచ్చింది. నిమిషాలలో 11 రకాల కూరగాయలను, జంతువుల బొమ్మలను గుర్తించింది. లాస్విక తల్లిదండ్రులు ఈ బొమ్మలు గుర్తించిన వీడియోను మార్చి నెలలో world wide international book of రికార్డ్స్కు పంపించారు. ఈ వీడియోను పరిశీలించి లాస్విక ఆర్య ప్రతిభను గుర్తించి బంగారు పతకం, ప్రశంస పత్రాలను మంగళవారం అనకాపల్లి జిల్లా రేబాకు గ్రామానికి పంపించారు. ప్రస్తుతం లాస్విక తల్లిదండ్రులతో పాటు గ్రామస్తులు కూడా పట్టలేని సంతోషంలో మునిగి తేలుతున్నారు. 9 నెలల చిన్నారికి world wide international book of records ద్వారా ప్రశంసలు దక్కాయని తెలిసి గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల ఉండే గ్రామస్తులు కూడా లాస్విక తల్లిదండ్రులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. చిన్నారుల మేధస్సును గుర్తించి సరైన శిక్షణలు ఇస్తే వయసు సంబంధం లేకుండా ఇలాంటి ఎన్నో అద్భుతాలు సాధించే అవకాశాలు ఉంటాయి. అందరూ ఈ చిన్నారి మరెన్నో విజయాలు సాధించాలని ఆశీర్వదిస్తున్నారు. Thank you for watching video.